ఇన్నాళ్లు పాకిస్తాన్ వైపు నుంచి భారత్కు ముప్పు పొంచి ఉండగా క్రమంగా బంగ్లాదేశ్ నుంచి మరో ముప్పు ఎదురవుతోంది. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా ఆ దేశాన్ని వీడిన తర్వాత ఏర్పడ్డ మహమ్మద్ యూనస్ ప్రభుత్వం ఉగ్రవాదులకు అండగా నిలుస్తోంది. దీన్ని అవకాశంగా భావిస్తున్న పాకిస్తాన్ బంగ్లాదేశ్లోని ఉగ్ర సంస్థలకు సాయం చేస్తోంది. భారత్తో బంగ్లాదేశ్ సరిహద్దు ఉన్న ప్రాంతాల్లో క్రియారహితంగా ఉన్న ఉగ్ర సంస్థలు తిరిగి బలపడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే నియంత్రణ రేఖతో పాటు బంగ్లాదేశ్, మయన్మార్ సరిహద్దులను భారత నిఘా వర్గాలు అప్రమత్తం చేశాయి.
ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ భారత్ను నేరుగా ఎదుర్కొనే సత్తా లేక కొత్త కుయుక్తులు పన్నుతోంది. బంగ్లాదేశ్లో మహమ్మద్ యూనస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ దేశంలో క్రియాశీలంగా మారుతున్న ఉగ్ర సంస్థలతో సంప్రదింపులు జరుపుతోంది. ఉగ్రవాదులకు పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ సాయం అందిస్తున్నట్టు భారత నిఘా వర్గాలు గుర్తించాయి. ఈ నేపథ్యంలోనే బంగ్లాదేశ్, మయన్మార్తో భారత సరిహద్దును చాలా సున్నితమైందిగా పరిగణిస్తూ కేంద్ర హోంశాఖ హై అలర్ట్ జారీ చేసింది. ఖలీదా జియా నేతృత్వంలోని బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీ బీఎన్పీ ప్రభుత్వ హయాంలో భారత వ్యతిరేక కార్యకలాపాలకు బంగ్లాదేశ్ నిలయంగా ఉండేది. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభైల చివరి నుంచి రెండు వేల ఏడు వరకు భారత వ్యతిరేక కార్యకలాపాలకు అడ్డాగా ఉండేది. రెండు వేల ఎనిమిదిలో షేక్ హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ ప్రభుత్వం ఏర్పడ్డాక భారత్తో మిత్రత్వం కొనసాగించింది. రెండు వేల ఎనిమిదిలో బంగ్లాదేశ్లోని నూట పదిహేడు క్రియాశీల ఉగ్ర శిబిరాల జాబితాను షేక్ హసీనా ప్రభుత్వానికి భారత్ అందించింది. ఆ తరువాత బంగ్లాదేశ్లోని అన్ని ఉగ్రవాద శిబిరాలపై భారీ ఆపరేషన్ నిర్వహించారు. ఈ కారణంగా చాలా వరకు ఉగ్రనేతలు లొంగిపోయారు. పలువురిని భద్రతా దళాలు మట్టుబెట్టాయి. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యకాలంలో యుఎల్ఎఫ్ఏ, కేఎల్ఓ సహా ఇతర ఉగ్ర సంస్థలకు చెందిన దాదాపు ముప్పై మంది అగ్రనాయకులను అరెస్టు చేసి భారత ప్రభుత్వానికి బంగ్లాదేశ్ అప్పగించింది. బంగ్లాదేశ్లో గత ఏడాది ఆగస్టులో షేక్ హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ ప్రభుత్వం కూలిపోయిన తర్వాత అల్ ఖైదాతో సంబంధం ఉన్న ఉగ్ర సంస్థలు క్రియాశీలంగా మారాయి. Harkat ul Jihad al Islami, Jamaat ul Mujahideen Bangladesh, Ansarullah Bangla team, Jamaat ul Ansar fil Hindal Sharqiya ఇతర ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థలు చురుకుగా మారాయి. మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించిన వెంటనే Ansarullah Bangla team A B T chief Mufti Jasimuddin Rehmani, J A F H S వ్యవస్థాపకుడు షమీం మహఫూజ్ జైలు నుంచి విడుదలయ్యారు. అనేక మంది కీలక ఉగ్రవాద నాయకులు జైలు నుంచి తప్పించుకున్నారు. నిఘా వర్గాల సమాచారం ప్రకారం పాకిస్తాన్కు చెందిన లష్కరే తొయిబా, జైషే మహమ్మద్ భారత్లో ఉగ్రవాద కార్యకలాపాల కోసం బంగ్లాదేశ్ను అనుకూలంగా వాడుకునేందుకు యత్నిస్తున్నట్టు తెలుస్తోంది.
పశ్చిమ బెంగాల్ స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఇటీవల బీర్భూమ్ జిల్లాలోని నల్హతి, మురారై నుంచి నిషేధిత ఉగ్రవాద సంస్థ జమాతుల్ ముజాహిద్దీన్ బంగ్లాదేశ్ జేఎంబీతో సంబంధం ఉన్న ఇద్దరు వ్యక్తుల్ని అరెస్టు చేసింది. అరెస్టైన ఉగ్రవాదుల్ని అజ్మోల్ హుసేన్, సాహెబ్ అలీఖాన్గా గుర్తించారు. విచారణలో వీరిద్దరూ జమాతుల్ ముజాహిద్దీన్ బంగ్లాదేశ్ భావజాలాన్ని ప్రచారం చేయడంతో పాటు భారత్లోని వివిధ ప్రాంతాల్లో ఉగ్రవాద దాడులు చేయడంలో పాల్గొన్నట్లు తేలింది. బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోవడమే మళ్లీ అక్కడ ఉగ్ర సంస్థలు బలపడటానికి కారణమైందని అధికారులు చెబుతున్నారు. మహమ్మద్ యూనస్ ప్రభుత్వంతో భారత్కు చాలా సవాళ్లు ఎదురవుతున్నట్టు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్తో సరిహద్దుతో పాటు బంగ్లాదేశ్, మయన్మార్ సరిహద్దుల వెంబడి భద్రతను కట్టుదిట్టం చేసినట్టు పేర్కొన్నారు. Tripura United National Front T U N F Bangladesh నుంచి కార్యకలాపాలు ప్రారంభించిన కొత్త ఉగ్ర సంస్థగా నిఘా వర్గాలు గుర్తించాయి. ఈ సంస్థ ప్రస్తుతం బంగ్లాదేశ్లోని రెండు స్థావరాల నుంచి కార్యకలాపాలు నిర్వహిస్తోందని సంబంధిత అధికారులు వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగులో షేక్ హసీనా బంగ్లాదేశ్ను వీడి భారత్కు వచ్చాక ఆ దేశంలోని చిట్టగాంగ్ హిల్ ట్రాక్స్ ప్రాంతంలో ఈ ఉగ్ర సంస్థ ఏర్పడినట్టు పోలీసుల విచారణలో తేలింది. టీయూఎన్ఎఫ్ ఉగ్ర సంస్థకు Bangladesh Defence Intelligence Agency, Directorate General of Forces Intelligence సాయం చేయటం ఆందోళన రేపుతోంది. టీయూఎన్ఎఫ్ అనేది త్రిపుర హంబాగ్రా టా ఆర్మీ టీహెచ్బీటీఏ ఉగ్ర సంస్థలో ఓ భాగమని నిఘా వర్గాలు తెలిపాయి. టీహెచ్బీటీఏ ఉగ్ర సంస్థ బలపడటానికి బంగ్లాదేశ్ ఆర్మీ కారణమని పేర్కొన్నాయి. ఉత్తర త్రిపురలో రియాంగ్ రాష్ట్రాన్ని స్థాపించాలనే లక్ష్యంతో టీహెచ్బీటీఏ ఉగ్ర సంస్థ ఏర్పడినట్టు తెలిపాయి. ఈ ఉగ్ర సంస్థతో పాటు United Liberation Front of Assam U L F A Independent సహా చాలా ఉగ్ర సంస్థలతో ఐఎస్ఐ సంప్రదింపులు జరుపుతున్నట్టు సమాచారం.